జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం congress నేతలంతా రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని తిరుగుతున్నారు. రాజ్యాంగానికి తామే తాబేదారులమని చెప్పుకొని తిరుగుతున్నారు. తన పదవిని కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని రద్దు చేసి ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీ వారసులే ఇప్పుడు రాజ్యాంగ విలువలను కాపాడతామని చెబుతున్నారు. అయితే congress నిజంగా రాజ్యాంగాన్ని కాపాడుతుందా? ఆ పార్టీ కనుక అధికారంలోకి వస్తే రాజ్యాంగం పరిస్థితి ఏంటి? అదే రాజ్యాంగంలో ఉటంకించిన యాభై శాతం రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేస్తామని ప్రకటించడానికి కారణమేంటి? అసలు హస్తం పార్టీ రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెడుతుందా లేదా? ప్రస్తుతం congress నాయకులు చేతులు పట్టుకుని తిరుగుతున్న కాంపాక్ట్ రాజ్యాంగం ప్రతి తయారు చేసింది ఎవరు? రిజర్వేషన్ల గురించి ఆయన ఏం చెప్పారు తెలుసుకుందాం. ప్రస్తుతం ఇండి కూటమి నేతలు చేతులు పట్టుకుని తిరుగుతున్న కాంపాక్ట్ రాజ్యాంగం ప్రతిని సుప్రీంకోర్టు న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ తయారు చేశారు. అయితే ఆ న్యాయవాది రిజర్వేషన్ల అంశంపై గతంలో మాట్లాడారు. అతని ప్రకారం అసలు రిజర్వేషన్ల అంశాన్నే పూర్తిగా ప్రక్షాళన చేయాలని గతంలో చెప్పారు. ప్రస్తుతం ఉన్న యాభై శాతం పరిమితిని మించకూడదని అన్నారు. అంతేకాదు, ఆర్థికంగా వెనుకబాటుకు గురైన వారికి ఇచ్చే పది శాతం రిజర్వేషన్లను కూడా ఈ యాభై శాతంలోపే ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం ఓబీసీ రిజర్వేషన్లను క్రిమీలేయర్ విధానాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలని కోరారు. ధనవంతులకు కూడా రిజర్వేషన్లు దక్కుతున్నాయని దీన్ని ప్రక్షాళన చేయాలన్నారు. అటువంటి వ్యక్తి తయారు చేసిన రాజ్యాంగాన్ని congress పట్టుకుని తిరుగుతుంది. నిజానికి ప్రస్తుతం congress నాయకుల చేతిలో ఉన్న రాజ్యాంగం సుప్రీంకోర్టు న్యాయవాదుల కోసం తయారు చేశారు. అందులో కేవలం సెక్షన్లు మాత్రమే ఉంటాయి. వీటి ద్వారా న్యాయవాదులు ఏ ఏ సెక్షన్లను అమలు చేయాలి అనే విషయాలను త్వరితగతిన చూసుకునేందుకు వీలుంటుంది. ఆ పుస్తకాన్ని ప్రస్తుతం congress నేతలు చేతులు పట్టుకుని తిరుగుతుంటారు. పూర్తి స్థాయి రాజ్యాంగంలో శిక్షలతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. అందులో దేశం పట్ల బాధ్యతగా వ్యవహరించాలని కూడా ఉటంకిస్తారు. అంటే ఎన్నికల సమయంలో congress బాధ్యత లేకుండా అసత్యాలను ప్రచారం చేయడం రాజ్యాంగం ప్రకారం నిషిద్ధం. నిజానికి congress నేతలు పూర్తిస్థాయి రాజ్యాంగాన్ని చదివితే బాగుండేది. congress party రాజ్యాంగాన్ని ఎలా అపహాస్యం చేస్తుందో చూద్దాం. తాజా ఎన్నికలను చూసుకుంటే ఏ పార్టీకి పూర్తి మెజారిటీ రాలేదు. nda కూటమికి మెజారిటీ వస్తున్నందున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అటు congress కు తొంభై తొమ్మిది సీట్లు వచ్చాయి. గతంలో కంటే దాదాపు రెట్టింపు సీట్లను ఆ పార్టీ సాధించింది. రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఆ పార్టీ సీట్లు యాభై ఐదుకు మించలేదు. దీంతో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఈసారైనా congress కొంత గౌరవప్రదమైన సీట్లు సంపాదించుకుంది. అయినా కూడా హస్తం పార్టీ ఈవీఎంలపై విమర్శలు గుప్పిస్తోంది. నిజానికి రెండు వేల పద్నాలుగు కంటే ముందు congress నేతృత్వంలోని యూపీఏ కూటమి అధికారంలో ఉంది. ఆ కూటమి నేతృత్వంలోనే ఎన్నికలు జరిగాయి. అయినా బీజేపీ సొంతంగానే రెండు వందల ఎనభై రెండు సీట్లను గెలుపొందింది. అంటే ఈవీఎంలలో ఎటువంటి అవకతవకలు జరగకుండానే గెలుపొందింది. ఇటు రెండు వేల పంతొమ్మిదిలోనూ ఈవీఎంలు సరిగ్గానే పనిచేశాయి. కానీ congress తన ఓటమిని ఒప్పుకోలేక రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్న ఎలక్షన్ కమిషన్పై నిందలు వేస్తూ వచ్చింది.
ఈవీఎంలు హ్యాక్ అవుతున్నాయని, ట్యాంపర్ అవుతున్నాయని నిందిస్తూ వస్తుంది. తాజా ఎన్నికల్లోనూ ముంబై వాయువ్య ఎంపీ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ఈవీఎం ట్యాంపరింగ్ పాల్పడ్డారని విపక్ష కూటమి ఆరోపణలు గుప్పించింది. ఇది రాజ్యాంగాన్ని అవమానించినట్లు కాదా? నిజానికి ఈవీఎంలపై హస్తం పార్టీకి అనుమానాలు ఉంటే దాన్ని హ్యాక్ చేసి చూపాలి. ఇందుకు ఎలక్షన్ కమిషన్ కూడా ఆహ్వానం పలికింది. దమ్ముంటే హ్యాక్ చేసి చూపాలని సమయం కూడా ఇచ్చింది. కానీ ఎవరూ ముందుకు రాలేదు. ఈవీఎంలపై ఆరోపణలు చేస్తున్న congress కూడా దీన్ని నిరూపించలేకపోయింది. అటువంటప్పుడు తమ ఓటమిని అంగీకరిస్తే సరిపోతుంది, కానీ రాజ్యాంగబద్ధ సంస్థలను అవమానించడం ఎందుకు? ఇది రాజ్యాంగాన్ని అవమానించినట్లు కాదా? ఇక రిజర్వేషన్ అంశానికి వస్తే congress party ఎన్నికల సమయంలో అసత్య ప్రచారమే తన ఎన్నికల అస్త్రాలుగా ఉపయోగించుకుంది. తెలంగాణలో amit shah మాట్లాడిన వీడియోను congress డీప్ ఫేక్ ద్వారా ఎడిట్ చేసింది. ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామని చెప్పిన amit shah వీడియోను మార్ఫింగ్ చేసి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను తొలగిస్తామని అర్థం వచ్చేలా చేశారు. కేంద్ర ప్రభుత్వం దీనిపై వెంటనే చర్యలు తీసుకుంది. తెలంగాణలో చాలా మందిని అరెస్టు చేసింది. కొన్ని మాధ్యమాల నుంచి ఈ వీడియోను తొలగించినా congress మాత్రం దీన్ని వాట్సాప్ గ్రూపులో వైరల్ చేసింది. దీంతో ఇది ఎన్నికలో భారీగా ప్రభావం చూపింది. దీన్ని congress తన ఎన్నికల అస్త్రంగానూ ఉపయోగించుకుంది. అసలు బీజేపీ నేతలు రిజర్వేషన్లను రద్దు చేయకపోయినా రద్దు చేస్తారంటూ అబద్ధాలను ప్రచారం చేసింది. నిజానికి ఇది రాజ్యాంగం ప్రకారం చట్టరీత్యా శిక్షార్హం కాకపోవచ్చు, కానీ రాజ్యాంగంలో పొందుపరిచిన బాధ్యతల ప్రకారం ఇది తప్పే అవుతుంది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో దేశంలోని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలి. ముఖ్యంగా ప్రజలను తప్పుదోవ పట్టించేలా ఏ ఒక్కరూ వ్యవహరించకూడదు. కానీ rahul gandhi చేసిందేమిటి? ఇది రాజ్యాంగాన్ని అవమానించినట్లు కాదా? ఇక కర్ణాటకలో ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో congress రాజ్యాంగంపై ఒక కాన్ఫరెన్స్ ను నిర్వహించదలిచింది. దీనికి భారత్లో గొప్ప ప్రొఫెసర్లు ఎవరూ లేనట్లు యూకే ప్రొఫెసర్ అయిన నిటాషా కౌల్ను ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచింది. దీంతో ఆమె ఆగమేఘాలపై ఈ కాన్ఫరెన్స్ కు హాజరవడానికి రెడీ అయింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈమె గతాన్ని మొత్తం తవ్వితీసింది. ఈమెది నరనరాన దేశ వ్యతిరేక భావమే. కశ్మీరును భారత్ ఆక్రమించిందంటూ గతంలో స్టేట్మెంట్లు సైతం ఇచ్చింది నిటాషా కౌల్. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం ఎంత మాత్రమూ సమంజసం కాదట. కశ్మీర్ ప్రజలకు స్వాతంత్రం కావాలట. అంతేకాదు, బుర్హాన్ వనీ లాంటి ఉగ్రవాదులను పొగుడుతూ ట్విట్టర్లో ట్వీట్ పెట్టింది. నిజానికి రాజ్యాంగబద్ధంగానే ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించారు. ఈ తొలగింపులో రాజ్యాంగాన్ని ఏమాత్రమూ ఉల్లంఘించలేదు. అటు కాశ్మీర్ రాజ్యాంగ రచయిత అంబేద్కర్ బతికి ఉన్నప్పుడే భారత్లో విలీనమైంది. దీన్ని అంబేద్కర్ సైతం అంగీకరించినట్లే. అటువంటి దానిని వ్యతిరేకించే ప్రొఫెసర్లను congress ముఖ్య అతిథిగా ఆహ్వానించింది. భారత చట్టాలు, భారత రాజ్యాంగం అంటే ఏమాత్రం గౌరవలేని నిటాషా కౌల్ వంటి వారిని రాజ్యాంగంపైనే కాన్ఫరెన్స్కు ఆహ్వానించడం రాజ్యాంగాన్ని అవమానించినట్లు కాదా? ప్రస్తుతం బీజేపీ రాజ్యాంగాన్ని అవమానిస్తుందనడానికి కమలం పార్టీ రాజ్యాంగబద్ధ వ్యవస్థలను తనకు అనుకూలంగా మలుచుకుంటుందన్నది ప్రధాన కారణం. ఈడీ కేసులో ఇప్పటికే జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నారు. ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగిందనడానికి ప్రభుత్వం దగ్గర పక్కా ఆధారాలున్నాయి. కరోనా సమయంలో ఢిల్లీలో లిక్కర్ ఏరులై పారడానికి ఈ మద్యం పాలసీలే కారణం.
ఈ ఆధారాలను పరిశీలించిన రౌస్ ఎవెన్యూ జడ్జి ఇన్నాళ్లు కేజ్రీవాల్ను ఎందుకు అరెస్టు చేయలేదని తిరిగి ప్రశ్నించినట్లు సమాచారం. అంటే పక్కా ఆధారాలు ఉంటే తప్ప ఈ మాట అనేవారు కాదు. ఇక హేమంత్ సోరెన్ సంగతి సరే సరి. తండ్రికి తగ్గ తనయుడన్నట్లు సోరెన్ కూడా కుంభకోణాలలో దిట్ట. కళంకిత నేతలను అరెస్టు చేయడం అంటే రాజ్యాంగానికి విరుద్ధమెలా అవుతుందన్నదే ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఇక ఎన్నికల కమిషన్ సంగతి సరే సరి. తాము ఓడిపోతే ఈవీఎంలు హ్యాక్ అయినట్లు, గెలిస్తే ఓడిన చోట మాత్రమే హ్యాక్ అయిందని congress ప్రచారం చేస్తుంది. congress పార్టీకి గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ సీట్లే వచ్చాయి. దశాబ్ద కాలంగా ఆ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా దక్కకుండా చేసిన ప్రజలు ఈసారి కాస్తంత కనికరించి ఈ హోదా వచ్చేలా చేశారు. ఇప్పుడైనా ఆ పార్టీ బాధ్యతగా వ్యవహరిస్తే అది దేశానికి మంచిది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.